ఈరోజే ఎంతో శక్తివంతమైనటువంటి కోరల pournami, అలానే గురువారం 2025వ సంవత్సరంలో చిట్ట చివరి pournami. ఈరోజు రాత్రి 12 గంటలలోపు కేవలం రాళ్ల upputho ఇలా cheste chalu, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. 100% కూడా మీపై ఉండే ఎన్నో నెగిటివ్ శక్తులను తొలగించుకోవటం కోసం, అలానే 2025లో మీపై ఎలాంటి దుష్టశక్తి ప్రభావం ఉన్నా, అలానే దృష్టి దోషం ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి 2026వ సంవత్సరంలో చాలా చక్కటి జీవితాన్ని మొదలుపెట్టి మీ జీవితంలో నుండి అనేక రకాల కష్టాలను తొలగించుకొని డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలు అనేవి లేకుండా జీవించగలుగుతారు. అయితే ఈ యొక్క కోరల pournami అనేది 2025వ సంవత్సరం గురువారం 4వ తారీఖుతో కలిసి వస్తుంది. ఈ రోజున కేవలం ఎంతో పవిత్రమైన రాళ్ల upputho ఈ చిన్న పరిహారం చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క కోరల pournami రోజున రాళ్ల upputho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో 100% కూడా మీ యొక్క అనేక రకాల సమస్యలను తొలగిస్తుంది. ఈ pournami అత్యంత శక్తివంతమైనటువంటిది. అలానే ఈ pournami అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ pournami రోజున చేసే ఏ పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. దీనితో పాటు మనం ఈ యొక్క కోరల pournami రోజున ఎటువంటి పరిహారాలను చేసి అనేక రకాల నెగిటివ్ శక్తులను, దృష్టి దోషాలను తొలగించుకోవచ్చో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అందువల్ల వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కోరల pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ pournami రోజున చేసే పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సహజంగా pournami అనేదే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. pournami రోజుల్లో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సాధారణమైనటువంటి రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా pournami రోజుల్లో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అటువంటి కోరల pournami రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క pournami రోజుల్లో చేసే పరిహారాలకి ఎక్కువగా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సాధారణ రోజుల్లో చేసే పరిహారాలకి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియదు, కానీ pournami రోజుల్లో చేసే పరిహారాలకి మాత్రం 100% కూడా మంచి ఫలితమే ఉంటుంది. అంతేకాదు, ఈ పరిహారాల వల్ల మన దశనే మార్చుకోవచ్చు. అంత చక్కని ఫలితాన్ని తెచ్చిపెడుతుంది ఈ pournami. ఈ pournami రోజున చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన జీవితంలో ఉండే అతిపెద్ద సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే రాళ్ల ఉప్పు అనేది శాస్త్రపరంగానే ఎంతో మంచి ఫలితాన్ని పొంది ఉంది. రాళ్ల ఉప్పు అనేది మన జీవితంలో మన శరీరంపై ఉండే నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. సాధారణంగా మన శరీరంపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో తెలుసుకుందాం. మనకి ఎవరి దృష్టి పడినా, అంటే ఎవరి దృష్టి దోషం మనపై ఉన్నా అది ఖచ్చితంగా కూడా నెగిటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటుంది. ఎదుటి వ్యక్తుల యొక్క దృష్టి అనేది మనపై తగిలినప్పుడు మనం ఆరోగ్యంగా ఉండలేము, ఏది సాధించలేము, అలానే సంపాదించలేము. ఏదైనా సాధించాలి అని మనస్సులో బలమైన కోరిక ఉన్నప్పటికీ ఆరోగ్యం అనేది సహకరించకపోవటం వల్ల ఏది కూడా సాధించలేము. ఎందుకు అంటే ఒక మనిషి సాధించాలి అని పట్టుదల ఎంతగా ఉన్నా సరే ఆ వ్యక్తికి ఆరోగ్యం కూడా సహకరించాలి. అప్పుడే వారు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు, సంపాదించగలుగుతారు. ఈ రోజుల్లో డబ్బుకి తప్ప మనిషికి విలువ అనేది లేదు. అలా ఈ రోజుల్లో డబ్బుకి ఉన్నటువంటి విలువ మనిషికి లేదు. కనుక ప్రతి మనిషి కూడా తమ జీవితంలో ఏదో ఒకటి సాధించి ఎంతో కొంత సంపాదించి తమకంటూ ఒక గుర్తింపుని పొందితేనే ఈ సమాజం అలాంటి వ్యక్తులకి కాస్త మర్యాద అనేది ఇస్తుంది. అంతే తప్ప డబ్బు చేతిలో లేకపోయినా ఎంత మంచి గుణగణాలు ఉన్నా ఆ వ్యక్తికి విలువ అనేది ఉండదు. మరి ఇటువంటి సమాజంలో ఈ రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాము. అయితే మరి కొంచెం సంపాదించిన కొంచెం మంచిగా ఎదుగుతూ ఉన్నాము అనుకునే సమయంలో ఏదో నరదృష్టి తగలటం, ఎవరి ఏడుపో తగలటం, ఎవరో ఒకరు దృష్టిని పెట్టటం వల్ల అక్కడే మన సంపద అనేది ఆగిపోతుంది. అలానే అక్కడే మన జీవితం కూడా ఇక మెల్లిమెల్లిగా డౌన్ అవుతూ వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే నెగిటివిటీ. చాలామంది దీనిని నమ్మకపోవచ్చు. ఎందుకు అంటే ఇవి కనిపించవు కనుక. అంటే ఒక దృష్టి దోషం ఉంది అని, ఒక దృష్టి వల్ల దృష్టి తగిలింది అని ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అని అనిపించదు. ఎందుకంటే అది కనిపించదు, కానీ ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకు అంటే కొన్నిసార్లు మనకి ధనాకర్షణ, జనాకర్షణ విపరీతంగా కలుగుతుంది. ఎందుకు అంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల. దీనివల్ల ఆకర్షణీయం అనేది జరుగుతుంది. అలానే అదే అక్కడ నెగిటివిటీ ఉంటే అక్కడికి ధనాకర్షణ, జనాకర్షణ జరగదు. మరి ఇది కనిపించదు. కానీ ఇది ఎవరి దృష్టిలోకి వెళ్ళదు. అది అంటే రావట్లేదు అని అనుకుంటారే తప్ప ఇక్కడ ఆకర్షణీయం ఒక అయస్కాంతంలాగా ఆకర్షించేటటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా గాలి అనేది మనకు కంటికి కనిపించదు, కానీ ఊపిరి పోస్తుంది. ఆ గాలి లేకపోతే మనం జీవించలేం. అలానే ఈ శక్తులు నెగిటివిటీ, పాజిటివిటీ కూడా అదే విధంగా ఉంటాయి. ఈ చెడు శక్తుల ప్రభావం వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. వాటి కారణంగానే ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ దుష్టశక్తుల ప్రభావమే మనల్ని జీవితంలో ఎదగనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది. అటువంటి నెగిటివిటీని తొలగించుకోవాలి అంటే ఈ pournami చాలా చక్కగా మనకి ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఈ pournami రోజున ఏ పరిహారం చేసినా చక్కని ఫలితం అనేది ఉంటుంది. అటువంటి ఈ యొక్క pournami రోజున మర్చిపోకుండా కేవలం రాళ్ల upputho ఈ పరిహారాన్ని రాత్రి 12 గంటలలోపు చేయండి. రాళ్ల ఉప్పు క్షణాలలో దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. ఇది శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా సరే మనకి చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. సైన్స్ కూడా నిరూపించింది ఈ రాళ్ల ఉప్పుకి నెగిటివిటీని లాగేసుకునే గుణం ఉంది అని. అంతేకాకుండా రాళ్ల ఉప్పుని గుప్పెడు చేతిలోకి తీసుకొని పట్టుకొని చూడండి, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి చాలా చక్కగా కనిపించడం జరుగుతుంది. అలా రాళ్ల upputho మనం చేసే పరిహారాలు కూడా అంతే త్వరగా ప్రభావాన్ని చూపిస్తాయి. వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, అలానే ఏదైనా సాధించగలుగుతాం అనేటటువంటి ఒక దృఢ సంకల్పం అనేది మనలో వస్తుంది. కనుక ఈ pournami రోజున ఇలా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే ఎంతో మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే దొడ్డు ఉప్పు, ముఖ్యంగా ఈ దొడ్డు ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రవంతమైనటువంటిది. అటువంటి దొడ్డు upputho ఎన్నో రకాల చెడు ప్రభావాలే కాదు, ఆరోగ్య సమస్యలు కూడా నయమవుతాయి. దొడ్డు upputho ఆరోగ్య సమస్యలు ఎటువంటివి ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు, దొడ్డు upputho చేసే పరిహారాలు అనేవి దరిద్ర బాధలను కూడా తొలగింపజేస్తూ ఉంటాయి. దొడ్డు ఉప్పు అనేది అంతటి పవిత్రవంతమైనటువంటిది. అలానే ఈ దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వల్ల మన శరీరంపై ఉండే చెడు క్రిములు తొలగిపోతాయి. అంతేకాకుండా మనకు ఈ దొడ్డు ఉప్పు ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా దొడ్డుప్పు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలానే నెగిటివ్ శక్తులు కూడా ఉండవు. దొడ్డు ఉప్పు ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండటం వల్ల అనేక రకాల శుభ పరిణామాలు ఎన్నో కలుగుతాయి, శుభ ఫలితాలు కూడా వస్తాయి. అలానే ఈ upputho దృష్టి దోషాన్ని కూడా అతి సులువుగా తొలగించుకోవచ్చు. దొడ్డు ఉప్పు ఎంతటి కఠినమైనటువంటి దృష్టిని అయినా, ఎంతటి నరఘోషను అయినా సరే తొలగిస్తుంది. ఈ దొడ్డు ఉప్పు అనేది అంతటి పవిత్రంగా పనిచేస్తుంది. అలానే ఇంటికి తగిలిన దృష్టిని కూడా తొలగించుకోవచ్చు. ఈ దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ లేదా ఒక గాజు పాత్రలో కానీ వేసి అందులో నీటిని పోసి, నీరు కూడా దృష్టిని తొలగిస్తుంది కనుక నీరుని పోసి తరువాత అందులో ఒక నిమ్మ చెక్కను, అంటే నిమ్మకాయ కట్ చేసి నిమ్మ చెక్కను అందులో వేసి ఆ నీటితో ఇంటికి దృష్టిని తీసేసి ఆ నీరుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేసినట్లు అయితే గనక ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. అలానే ఆర్థికంగా కూడా మనకి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి, ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. అంతేకాదు చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక ఈ దొడ్డు upputho ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎటువంటి పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. ఇక 2025వ సంవత్సరంలో ఈ యొక్క pournami చివరి pournami కనుక ఈ రోజున ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా రాత్రి 12 గంటలలోపు చేయండి. దీనికోసం మనం ఈ పరిహారం కోసం ఉప్పు ప్యాకెట్ అనేది అప్పుడే తెచ్చుకొని ఉండాలి. అంటే కొత్తగా ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇక ఆ ఉప్పు ప్యాకెట్ని అప్పుడే ఇంట్లోకి తెచ్చుకొని దానితో పరిహారం చేయాలి. ఇక అప్పుడే తెచ్చినటువంటి ఉప్పు ప్యాకెట్ని మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. అప్పుడే తెచ్చినటువంటి ఈ పరిహారానికి వాడండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను లేదా ఒక ఇత్తడి లేదా రాగి లేదా ఒక గాజు, ఈ నాలుగింటిలో ఏదో ఒకటి మాత్రమే తీసుకోవాలి. తరువాత ఇందులో దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ తరువాత ఒక నిమ్మకాయ, బాగా పండిన పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోవాలి. దానిని సగానికి కట్ చేసి దానిని ఉప్పు పైన పెట్టాలి. అలా పెట్టి ఒక నిమ్మ చెక్కకి బాగా కుంకుమను, మరొక నిమ్మ చెక్కకి బాగా పసుపుని అద్ది దానిని ఈ ఉప్పు పైన పెట్టాలి. ఎందుకు అంటే ఇలా పెట్టడం వల్ల ఎటువంటి నెగిటివ్ శక్తి అయినా తొలగిపోతుంది. ఇలా పెట్టేసి దానిపైన కొంచెం పచ్చకర్పూరం కూడా వెయ్యాలి. అలానే పువ్వుతో ఉండే 2 లవంగాలు, ఇవేంటంటే దృష్టిని తొలగిస్తాయి, చెడు ప్రభావాన్ని తొలగిస్తాయి. అలానే ఎటువంటి ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలను అయినా తొలగిస్తాయి. కనుక వీటిని అలా పెట్టేసి దానిని కాస్త రహస్యమైనటువంటి ప్రదేశంలో పెట్టాలి. అంటే ఎవరు చూడని ప్రదేశంలో పెట్టాలి. అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో, మన ఇంటి చుట్టుప్రక్కల ఏదైతే నెగిటివ్ శక్తి ఉందో అది తొలగిపోతుంది. ఈ నెగిటివ్ శక్తి అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఇలా ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. దరిద్ర బాధలు తొలగిపోతాయి. అదృష్టం ఏదో ఒక వైపు నుండి కలిసి వస్తూనే ఉంటుంది. దరిద్రం అనేది 100% కూడా తొలగిపోతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగం యందు కూడా కలిసి వస్తుంది. అనేక రకాల దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయటం వల్ల తప్పకుండా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఈ పౌర్ణమికి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఈ pournami అంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ pournami అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేసి మీ యొక్క ప్రతి సమస్యను కూడా తొలగించుకోండి. ఇక 2026వ సంవత్సరంలో ఇక తెలుసుకున్నారు కదా, 2025వ సంవత్సరం చివరిలో అంటే ఈ 2025 సంవత్సరంలో చిట్ట చివరి pournami రోజున ఏ పరిహారం చేయాలి అని 2026వ సంవత్సరంలో మీరు ఎటువంటి సమస్యలు లేకుండా, దృష్టి దోషాలు లేకుండా చక్కని ఫలితాలతో అద్భుతమైనటువంటి సంపదతో చాలా చక్కగా జీవిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.